ప్రతి కుటుంబానికి నష్టపరిహారం ఇస్తా ఉంటే మొన్న కూడా విజయవాడతో సమానంగా నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో చేర్చి ఈ రోజు గ్రామంలో ఎమ్యూనరేషన్ ప్రారంభమైనప్పుడు నేను కూడా వచ్చి కొన్ని నెలల దగ్గరికి వెళ్ళి నేనే యాప్లో అప్లోడ్ చేశా కూడా. ఆ రకంగా మొదలెట్టిన కార్యక్రమం ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం కుటుంబాలకి కవర్ చేయడం జరిగింది. ఎవరైనా ఒకళ్ళు అలా కుటుంబాలు మిగిలిపోయి ఉంటే సమయం మించిపోలే, ఈ రోజు ఉంది రేపు ఉంది, వాటన్నిటిని కూడా గ్రామ నాయకత్వాలు అధికారుల దృష్టికి తీసుకెళ్లి ప్రతి బాధితుడికి చివర ఒక్క బాధితుడు కూడా మిగలటానికి వీలు లేదు. ఎన్నికలప్పుడే రాజకీయాలు తప్పితే మిగతా అప్పుడు కులాలతో పని లేదు, పార్టీలతో పని లేదు, మతాలతో పని లేదు. బాధితులకి నేరుగా ప్రభుత్వం నుంచి అందవలసిన సహాయాన్ని అందించడమే ప్రజాప్రతినిధులు ప్రభుత్వాధికారులు లక్ష్యంగా పెట్టుకుని పనిచేయాలని చెప్పిన మేరకు చేస్తా ఉన్నామని తెలియజేస్తూ, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు ఒక చిన్న తేడా చెప్పదలుచుకున్నాను. ఆ బిఆర్ అంబేద్కర్ మహాశయుడు మన రాజ్యాంగం ప్రకారం తర్వాత వచ్చిన రకరకాల కార్యాచరణ వల్ల ఈ చదువుకున్న బిడ్డలకు మరి ఉద్యోగాలు ఎక్కడి నుంచి? ఉద్యోగాలు లేకుండా ప్రభుత్వం ఇచ్చే ఆ మూడు వేల పెన్షన్ తోనే ఆ కుటుంబం జీవనం సాగిస్తుందా? ఈ రాష్ట్రం అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. ఇటు సంక్షేమం చేయాలి, అటు అభివృద్ధి కావాలి. గత ముఖ్యమంత్రి గారు దురదృష్టవశాత్తు అది విస్మరించారు. వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా చాలా సంక్షేమం చేశారు, చాలా అభివృద్ధిని రెండు సమ్మిళితంగా ముందుకు తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరిశ్రమల స్థాపనలో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉన్న ముప్పై రాష్ట్రాల్లో తొలి మూడు స్థానాల్లో నిలబడ్డది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా పరిశ్రమల స్థాపనలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ చివరి మూడు స్థానాలకు పరిమితమైంది. మరి కొత్తగా పరిశ్రమలు మీరు తీసుకురానప్పుడు, వాళ్ళు ఆదరించినప్పుడు మరి మన బిడ్డల భవిష్యత్తు ఏంటి? హైదరాబాద్ ఇక్కడ ఊళ్ళోనే పోయి వ్యవసాయం చేసుకోవాలి, లేదా హైదరాబాద్ పోయి ఊడిగం చేసుకోవాలి తప్పితే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగం చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎదురు తిరిగి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన స్థానే మధ్యలో ఉన్న ఐదు ఎగరగొట్టి పదకొండు స్థానాలకు పరిమితం చేశారంటే అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధి అనేది ఒక దీర్ఘకాలిక నిరంతర ప్రణాళిక. దాన్ని ఒకరోజు మొదలెట్టి ఒకరోజు ఆపడం సాధ్యపడదు. అభివృద్ధి కొనసాగిస్తానే సంక్షేమం చేయాలి. మన సరకు రోడ్డు ఉంది, ఒకసారి వేసి వదిలి పెడితే పూర్తవుతా? మనం మన ఊరు రోడ్డు బాగానే ఉండొచ్చు, కానీ మన పక్కనే ఉన్న దాములూరుకి వెళ్ళాలంటే రోడ్డు బాగలేదు. ఐదు సంవత్సరాల కాలంలో ఐదు కిలోమీటర్ల రోడ్లు కూడా నిర్మించలేని పరిస్థితి, అభివృద్ధి చేయలేని పరిస్థితి. కాబట్టి ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఏడు వేల రూపాయల అధికారంలోకి రాగానే జూలైలో పెన్షన్ ఇస్తాం. ఏప్రిల్, మే, జూన్ ఏవైతే మూడు వేలు ఇచ్చారో అది కూడా మీరు నాలుగు వేలు అనుకోండి. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆ మూడు వేలు కూడా కలిపి తొలి పెన్షన్ తో కల్పిస్తామంటే ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం. అలాగే రేపు దీపావళి నుంచి కుటుంబానికి ఇస్తా ఉన్న ఉచిత సిలిండర్లు ఇస్తాం. ఒక్కొక్క పథకాన్ని పట్టాలకి ఇచ్చే క్రమంలో వంద రోజుల పరిపాలనలో ఇరవై చివరి ఇరవై రోజులు ఈ వరదలు వర్షాలతోనే ముఖ్యమంత్రి గారు తీరిక లేకుండా గడపాల్సి, ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి ఆదాయం పెంచకుండా కేవలం సంక్షేమ పథకాల మీద నడిపిన జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్ల మన ఆంధ్రప్రదేశ్ పది లక్షల కోట్లు నష్టపోయి అప్పుల ఊబిలోకి గుద్దు జారిపోయి ఏ పని చేయలేని పరిస్థితులు అన్ని సరిదిద్దుకునే క్రమంలో మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈ వరదలు రావటం మూలంగా బోలిన ఖర్చు. ఇప్పుడు ఇంటింటికి పాతిక వేల రూపాయలు డబ్బు ఇవ్వటం, పెన్షన్ కూడా ఏది మంచం మీద నుంచి కదలకుండా కుటుంబానికి పాపం భారం అయ్యి జీవితంలాగా బతుకుతున్న కుటుంబాలకి పదివేలు పదిహేను వేలు అని ఇంకో రెండు ప్యాకెట్లు కూడా ఉన్నాయి. ఆ రకంగా తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం పైన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి సంక్షేమ పథకం అమలు చేస్తామని, పేదల గ్రామం అయినటువంటి ఈ కొటికలపూడి గ్రామంలో నేను ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రతి అక్కకి, ప్రతి కుటుంబానికి, ప్రతి చెల్లికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇప్పిస్తాను ఉన్నాను. ఇప్పుడు అంతే చేపిస్తాను, రాబోయే రోజుల్లో కూడా. ఎందుకంటే అత్యంత నిరుపేదల గ్రామం ఈ కొటికలపూడి గ్రామం కాబట్టి తప్పకుండా ఈ మండలంలో ఉన్నటువంటి అన్నిటితో పాటు అభివృద్ధి ఈ గ్రామస్తులు సాధించే వరకు నిరంతరం కృషి చేస్తామని తెలియజెప్తూ, మొన్నటి ఈ వరదల్లో మన మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, గ్రామ నాయకత్వాలు, మన ఎండిఓ గారు, మన ఎంఆర్ఓ గారు, సచివాలయ సిబ్బంది అందరూ మీ అందరి కష్టానికి వాళ్ళు దగ్గరుండి వారి చేతనైన అన్ని రకాలుగా సాయం చేసిన సిబ్బంది అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామ నాయకత్వం, ఎండిఓ గారు, ఎవరైనా ఒకళ్ళు అక్క చెల్లెళ్ళు మీ గ్రామంలో పేద తాతయ్య గారు చనిపోతే ఐదేళ్ల తర్వాత కూడా నేను శాసనసభ్యుడిగా కలెక్టర్ గారి దగ్గరికి మీ గ్రామ ప్రజాప్రతినిధులు కూడా తీసుకెళ్తే రూపాయి కూడా ఇప్పించలేని పరిస్థితి. కానీ ఈ రోజున చనిపోయిన వాళ్ళందరికీ పరిహారం ఇప్పించగలిగాను, అందరికీ భోజనం పెట్టించగలిగాను, నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి రేషన్ ఇప్పించగలిగాను. అట్లాగే వరద వల్ల నష్టపోతే అక్క ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి కుటుంబానికి చివరి వరకు ఎవరిని ఎంచకుండా అందరికీ ప్రభుత్వం నుంచి వీలున్నంత వరకు పరిహారం ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మన పంట పొలాలు నష్టపోయినాయి, వాటన్నిటికీ ఏ ఒక్క కుటుంబాన్ని మినహాయించకుండా నష్టపరిహారం ఇస్తా ఉన్నాం. అలాగే గ్రామ సర్పంచ్ సోదరుడు నాగరాజు గారు చెప్పారు, అంతకు ముందే వచ్చి శివయ్య గారు, రామారావు గారు, మన శ్రీను గారు, అట్లాగే మన రెంటపల్లి వెంకటేశ్వర గారు వచ్చి నాకు మొన్నే చెప్పారు, పొలాల్లోకి మేటలు వేసి రైతాంగం కొంతవరకు నష్టపోయింది, దానికి కూడా ఏదో ఒకటి ప్రభుత్వం నుంచి మీరు చూడండి ఎమ్మెల్యే గారు అని చెప్పారు. నేను ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాను, తప్పకుండా ఎన్ఆర్జీఎస్ తోనో ఏదో ఒక రకంగా సమన్వయపరిచి రైతాంగం తిరిగి కోలుకునే విధంగా ఆ పొలాల్లో మేటలు కూడా తొలగించే దానికోసం తప్పకుండా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆనాడు పనిచేశాను, ఈనాడు పనిచేశాను. కానీ ఆనాడు ఏది చెప్పినా ఆ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పేది, మనం.